అన్నింటినీ విడిచిపెట్టి జీవుడు దుఃఖంతో, బాధతో ఏడుస్తూ దీనంగా, హీనంగా, ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే మనం తీసుకెళ్లేది ఈ జీవితంలో కోరి తెచ్చుకున్న పాపపుణ్య కర్మల మూటలను మాత్రమే. ఇది తెలుసుకున్నవాడు మనిషి మనిషిగా బ్రతుకుతాడు. బ్రతికినంతకాలం ప్రతి మనిషి కొన్ని మానవతా విలువలను పాటిస్తూ బ్రతకాలి. సాటి మనిషికి సహాయం చేయడం, కష్టాల్లో అయిన వారికి, నమ్ముకున్న వారికి అండగా ఉండడం, కళ్ల ముందు అధర్మం జరుగుతుంటే ఆపడం, స్నేహం పేరుతో మోసం చేయకుండా ఉండడం, సమాజాన్ని ప్రేమించడం, తల్లి తండ్రి, భార్యాభర్త, అన్న అక్క చెల్లి మరియు పౌరునిగా తమ ధర్మాలను నిర్వర్తించడం. ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు అమితమైన ఆనందాన్ని అనుభవిస్తారు. కాబట్టి శరీరంపై కాకుండా మనస్సుపై శ్రద్ధ చూపండి.